నమస్కారం, AP10 news కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలిలో ఇటీవల ఆత్మహత్యాయత్నానికి పాల్పడిన 30వ వార్డు టీడీపీ నాయకులు, ప్రముఖ ఆర్యవైశ్య సంఘం ఉపాధ్యక్షుడు బంగారు వ్యాపారి నటకుల సురేష్ను ఆయన నివాసం నందు బీజేపీ పట్టణ అధ్యక్షులు కుట్టుపోయిన బ్రహ్మానందం ఆధ్వర్యంలో బీజేపీ నేతలు పరామర్శించి వారి కుటుంబానికి ధైర్యం చెప్పారు. సురేష్కి అండగా ఉంటామని, న్యాయం జరిగేలా చూస్తామని భరోసా కల్పించారు. బీజేపీ పట్టణ ప్రధాన కార్యదర్శి మంద కిరణ్ కుమార్, ఉపాధ్యక్షులు కోడూరు మురళీకృష్ణ, ఓబీసీ పట్టణ అధ్యక్షులు పల్లపు తిరుపతయ్య, యువమోర్చా పట్టణ ప్రధాన కార్యదర్శి దేవంల రాకేష్, సీనియర్ నాయకులు ఆమర వెంకట సుబ్బారావు, పాదర్తి సుబ్బారావు, మల్లికార్జున్ తదితరులు ఉన్నారు.
ఈరోజు కావలి పట్టణంలో ఆర్యవైశ్య కావలి పట్టణ ఉపాధ్యక్షుడు నటుకుల సురేష్ గత రెండు రోజుల నుంచి ఆయనకు జరిగిన అన్యాయానికి మనస్తాపం చెంది బాధపడటం జరిగింది. ఆ యొక్క చెమ్మనూర్ ఫైనాన్స్ కంపెనీలో గోల్డ్ పెట్టి ఆ కంపెనీ సంబంధించిన వాళ్ళు కొంతమంది మానసికంగా వేధింపులు గురి చేసిన తర్వాత ఆయన దగ్గర డబ్బు తీసుకొని ఆయన్నే ఇబ్బందులు పెట్టినందువల్ల మనస్తాపం చెందడం జరిగింది అని వారు తెలియజేయడం జరిగింది. కాబట్టి ఆయనకు జరిగిన అన్యాయం భారతీయ జనతా పార్టీ కావలి పట్టణ శాఖ కమిటీ సభ్యులందరూ కూడా వచ్చి ఆయన్ని పరామర్శించి వివరాలు తెలుసుకొని ఇలాంటిది మరలా కావలి పట్టణంలో పునరావృతం కాకూడదని, ఇలా ఫైనాన్స్ కంపెనీల్లో అనేక మంది కొంతమంది కొన్ని సమస్యలు ఎదుర్కొంటున్నారు. ప్రైవేట్ కంపెనీల్లో, ప్రైవేట్ ఫైనాన్స్ కంపెనీల్లో డబ్బు తీసుకున్న క్లియరెన్స్ ఇచ్చే కాడ కొంతమంది రకరకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు అనేది సురేష్ గారు చెప్పిన మాట ప్రకారం అర్థమవుతుంది. కాబట్టి కావలి పట్టణంలో కానీ ఇప్పుడున్న సమాజంలో కానీ అనేక రకాల యాపులతోటి, ఫోన్పే లోన్లతోటి, అలాగనే ఉచితంగా ప్రజలు కూడా గమనించాలి. సాఫ్ట్వేర్ ఎంత డెవలప్మెంట్ అవుతుందో అదే శరవేగంతో అనేక రకాలైన మోసాలు కూడా జరుగుతున్నాయి, సైబర్ మోసాలు జరుగుతున్నాయి. ఇప్పుడు డిపార్ట్మెంట్ అంతా కూడా చెప్తా ఉంది, సైబర్ నేరాలు చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. అవి కూడా మనకి మిమ్మల్ని ఫోన్పే నంబర్ అడగటం, లేకపోతే పిన్ కోడ్ అడగటం, మీకు ఏదన్నా వచ్చినాయి అని చెప్పటం. ఉదాహరణకి నాకే ఒక కంపెనీ వాళ్ళు ఫోన్ చేశారు, నిన్ను చెప్పండి మీరేం డబ్బులు కట్టబడలేదు, మీ అది పార్సిల్కి అయ్యే ఖర్చు మాత్రం పెట్టండి, ఒక 1200 కట్టండి అని చెప్పారు. అలాగనే ఇంకో ఆయన ఫోన్ చేశారు, మీకు బజాజ్ లోన్ ఇప్పిస్తాము మీ యొక్క డీటెయిల్స్ అంతా చెప్తే అని చెప్పారు. ఇంకొక ఆయన ఇంకో సందర్భంలో ఫోన్పే మీరు ఫోన్పే కోసం ఎక్కడో అన్యాయ మీకు ఫోన్పే చేశారు, మీరు కంప్లైంట్ ఇచ్చారు, ఆ అమౌంట్ పడలేదని, కాబట్టి మీ యొక్క పిన్ కోడ్ చెప్తే మీకు వెంటనే ఆ అమౌంట్ వేస్తామని చెప్పారు. అలాగే ఫోన్పే నంబర్ ఇవ్వకండి, ఎవరికి పిన్ కోడ్లు చెప్పబాకండి, ఎవరు ఏది అడిగినా ఆధార్ కార్డులు చెప్పబాకండి, ఎక్కడ పాన్ కార్డులు చెప్పబాకండి. కాబట్టి ఈ విధంగా ఆయన నేరాలతో పాటు ఇలాంటి సురేష్ గారు లాంటి అనేక మంది బాధితులు ఉన్నారు. సురేష్ గారు బయటపడ్డాడు.
చాలా మంది ఉన్నారు.
ఇలాంటి బాధితులు ఇలాంటి కంపెనీల ద్వారా ఉన్నాయి. కాబట్టి ఇలాంటి కంపెనీల మీద కూడా విజిలెన్స్ ఎంక్వైరీ చేయాలి. అలా జరిగిన వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున మేము తెలియజేస్తా ఉన్నాం.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.